హలో ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురవబోతున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆలనే బటన్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో వచ్చే వారం రోజులు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. ముఖ్యంగా రాజస్థాన్ మీదుగా నైరుతి రుతుపవనాలు తుఫానుగా మారి కోస్తా కర్ణాటక వరకు వ్యాపించాయని తెలిపింది. మరో ఐదు రోజుల పాటు హైదరాబాద్తో పాటు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని తెలిపింది. ఇక ముఖ్యంగా నాన్న నాలుగు రోజుల పాటు అయితే కనుక పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక అంచనా అయితే వేస్తున్నారు. తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు అయితే అందించింది. ఈ పది రోజుల పాటు ఎండ తీవ్రతలు తగ్గి పలు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా వికారాబాద్, సంగారెడ్డి, ములుగు, మెదక్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే మెదక్, సిద్దిపేట, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, సూర్యాపేట, నారాయణపేట, అలాగే ములుగు జిల్లాలో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, అలాగే ఉత్తర కోస్తాంధ్ర, యానాముల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు.